ఆ టైంలో తర్వాత స్ముర్న పట్టణం యొక్క పరిస్థితి ఆ రోజుల్లో స్ముర్న పట్టణం ప్రస్తుతం ఉన్న ఇది చాలా చెందిన పట్టణంగా పోర్ట్ పోర్ట్ ఏరియా ఉంది కాబట్టి వాణిజ్యము, వ్యాపారం జరుగుతూ ఉంటుంది. అలాంటి పట్టణం దాన్ని ఆ రోజుల్లో క్రౌన్ ఆఫ్ ఏషియా అంటే ఆసియా యొక్క కిరీటం. ఎందుకు అంటే ఆ పట్టణం అంత ఆ పట్టణం ధనికమైన పట్టణం. అంత మాత్రం కాదు, సాంస్కృతిక పరంగా లేకపోతే సాంస్కృతిక పరంగా వర్ధిల్లిన ఆ కారణాన్ని బట్టి ఆసియా క్రౌన్ ఆఫ్ ఏషియా. ఆ సమయానికి దాదాపు ఆ పట్టణంలో ఒక లక్ష మంది కంటే ఎక్కువనే జనాన్ని జనాభా ఉన్నారు. మూడు లక్షల మంది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఆ పట్టణంలో లక్ష మంది ఉన్నారంటే పెద్ద పట్టణం. ప్రభువారు దాదాపు జనాభా ఇరవై ఐదు కోట్ల మంది జనాభా. మరి ఇరవై ఐదు.
చూడండి, చాలా పెద్ద సిటీ. ఇలాంటి పట్టణము రోమా ప్రభుత్వం కింద ఉంది. రోమా ప్రభుత్వము ఆ పట్టణాన్ని పరిపాలిస్తున్న కాలం. అయితే అలాంటి అక్కడ ఒక వ్యక్తి దొరికింది. రోమా దొరికింది. రోమా దేవుడు ఏడు ప్రజల ఆరు ఇక్కడ తిబేరియస్ మందిరాన్ని ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఆ పట్టణం ఎలాంటిదో, ఆ పట్టణ పరిస్థితులు ఎలాగున్నాయో అనేది మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇలాంటి పట్టణంలో ఒక్క మాటలో చెప్పాలంటే రోమా చక్రవర్తే దేవుడు అని పిలిచే పట్టణంలో రోమా చక్రవర్తి మాత్రమే ఆరాధించబడాలి అని చెప్పబడుతున్న ఆ పట్టణంలో ఒకవేళ రోమా చక్రవర్తిని దేవునిగా అంగీకరించడం మానేశారనుకోండి, ఏమవుతుందో తెలుసా? శ్రమల పాలవుతారు. అది అప్పుడున్న పరిస్థితి. ఎందుకు క్రైస్తవులు అక్కడ హింసించబడ్డారు అని ఆలోచన చేస్తే, వాళ్ళు రోమా చక్రవర్తిని తమ దేవునిగా, తమ ప్రభువుగా వారు మనము అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఏం అర్థం చేసుకున్నామంటే, పూర్ణ సంఘానికి దేవుడు ఆ మాటలు రాపిస్తున్నప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పుడు ప్రకటన గ్రంథంలోకి రండి. రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి మనం ఈరోజు నాలుగే వచనాలు ధ్యానం చేస్తాం, కానీ మంచి పాఠాలు నేర్చుకునే అవకాశం మనకు నాలుగు వచనాల్లోనూ. సరే, పూర్ణ ఉన్న పూర్ణాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా. ఎందుకు ఈ పట్టణంతో, లేకపోతే ఈ పట్టణంతో ఏమని ఈ మాటలు ఎందుకు రాస్తున్నాడు అని ఆలోచన చేయాలి. మీరు చూడండి, ప్రతి పట్టణంతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న సమస్యకు అనుగుణంగానే తనను తాను పరిచయం చేసుకున్నాడు.
అర్థమైందా మీకు? ఏడు నక్షత్రములు చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా అని రాశాడు. ఎవరి గురించి? ఎఫెసు సంఘం గురించి. చివర్లో ఏమన్నాడు తెలుసా? ఆ దీపస్తంభాన్ని తీసి పారేస్తాను. అవునా? అంటే సంఘం ఉండదు ఇక్కడ. ఎఫెసులో సంఘం ఉండదు. దీపస్తంభం అనేది సంఘానికి సాదృశ్యంగా చెప్పబడిన మాట. చూడండి, స్ఫూర్ణతో కూడా తన పరిచయాన్ని మొదటివాడు కడపటివాడు అని ప్రారంభించాడు. ఏమని ప్రారంభించాడు? మొదటివాడు కడపటివాడు అని ప్రారంభించాడు. మొదటివాడు ఎవరు, కడపటి వారు ఎవరు అంటే, మీరు ప్రకటన గ్రంథంలో ప్రారంభంలో అంటే మొదటివాడు కడపటివాడు. అంత మాత్రమే కాదు, అల్ఫా ఒమేగా అని. చూడండి, ఆ మాట చూస్తారా? మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడును అగు ప్రభువు చెప్పుచున్నాను, సెలవిచ్చుచున్నాను. చూడండి, ఏమని చెప్తున్నాడు? ఏమని చెప్తున్నాడు? ఆది అంతము అయిన వాడుగా తనను తాను పరిచయం, అల్ఫా ఒమేగాగా తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే ఆది, ఆయనే అంతం. ఆయన యుగ యుగాలు ఉన్నవాడు, యుగ యుగాలు జీవించువాడు. ఆయన మాట్లాడుతున్నాడు, మాట్లాడుతూ ఒక మాట అంటాడు, మృతులై మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా. మృతుడై మరలా బ్రతికిన వాడు అనే మాటకు అర్థం ఏంటంటే, ఆయన కూడా శ్రమ పొందాడు, శ్రమ పొంది మరణించి తిరిగి లేచాడు. ఇప్పుడు స్ఫూర్ణతో ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? మీరు కష్టం అనుభవిస్తున్నారే, మీరు శ్రమను అనుభవిస్తున్నారే, ఆ కష్టాన్ని శ్రమను మీరు అనుభవించే క్రమంలో మీరు గుర్తుపెట్టుకోండి, మీలాగే ప్రభువు కూడా శ్రమను అనుభవించాడు, మీలాగే ప్రభువు కూడా కష్టాన్ని అనుభవించాడు. యేసుక్రీస్తు ప్రభువు వారే శ్రమ అనుభవించారు అంటే నువ్వు నేను ఖచ్చితంగా ఆయన కొరకు శ్రమ పొందవలసిన వారమే. మనకి గుర్తు చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగూ శ్రమ పొందాల్సిన వ్యక్తిగా మనం ఉన్నప్పుడు, లేకపోతే ఆ యేసుక్రీస్తుని మా